అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota.
ఇరవై ఏడో తారీఖు రథయాత్ర రథయాత్ర కార్య సందర్భంగా జగన్నాథ స్వామి వారు టర్నర్ చౌట్రీలో గల ఆలయం నంకు విచ్చేసి ఉన్నారు. స్వామివారు విచ్చేసి ఉన్నారు. ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం మత్స్యావతారంలోని స్వామివారు ఉన్నారండి. స్వామివారు జూలై ఆరో తారీఖు వరకు ఇక్కడ ఉంటారండి. ఏడో తారీఖున తిరుగు రథయాత్ర జరుగుతుందండి. ప్రతిరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. జూలై పద్నాలుగో తారీఖున మహా అన్నదాన కార్యక్రమం ఉన్నదండి. దీనికి విరాళాలు భక్తుల నుంచి విరాళాలు సేకరిస్తున్నామండి. అలాగే నిత్య పూజ కోసం టికెట్ వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించబడిందండి. భక్తుల సౌకర్యార్థం రెండు వందల రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు ఉచిత దర్శనం భక్తుల సౌకర్యార్థం కల్పించబడిందండి. భక్తులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
నేనైతే ఇప్పుడు టర్నర్ చౌట్రీ దగ్గర అయితే ఉన్నాను. మొదటి రోజు మొదటి అవతారము శ్రీ మత్స్య అవతారం రూపంలో దేవుడు మనకి దర్శనం భాగ్యం కలుగుతుంది. ఈ రథం నిన్న సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలకు జగన్నాథ స్వామి గుడి దగ్గర నుంచి చౌట్రీ దగ్గరికి అయితే కొంతమంది భక్తులు ఈ రథాన్ని లాగి మూడు విగ్రహాలు కూడా ఈ యొక్క చౌట్రీ దగ్గరికి అయితే తీసుకొని రావడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో ఘనంగా పాల్గొన్నారు.
ఇరవై ఏడో తారీఖు రథయాత్ర రథయాత్ర కార్య సందర్భంగా జగన్నాథ స్వామి వారు టర్నర్ చౌట్రీలో గల ఆలయం నంకు విచ్చేసి ఉన్నారు. స్వామివారు విచ్చేసి ఉన్నారు. ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు శనివారం మత్స్యావతారంలోని స్వామివారు ఉన్నారండి. స్వామివారు జూలై ఆరో తారీఖు వరకు ఇక్కడ ఉంటారండి. ఏడో తారీఖున తిరుగు రథయాత్ర జరుగుతుందండి. ప్రతిరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. జూలై పద్నాలుగో తారీఖున మహా అన్నదాన కార్యక్రమం ఉన్నదండి. దీనికి విరాళాలు భక్తుల నుంచి విరాళాలు సేకరిస్తున్నామండి. అలాగే నిత్య పూజ కోసం టికెట్ వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించబడిందండి. భక్తుల సౌకర్యార్థం రెండు వందల రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు ఉచిత దర్శనం భక్తుల సౌకర్యార్థం కల్పించబడిందండి. భక్తులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
ఇక్కడ ప్రతిరోజు పది అవతారాలు అంటే దశావతారాలు అయితే ఉంటాయి. నేను ప్రతిరోజు కూడా పది ద దశావతారాలు కూడా చూపించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క దశావతారాలు ప్రతిరోజు కూడా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చిన భక్తులకు ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ప్రతిరోజు రోజు కూడా జరుగుతుంది. రోజు కూడా సాయంత్రము ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
పులిగోత్రోద్భవస్య కృష్ణమూర్తి నామధేయస్య మీనాక్షి నామధేయస్య.
కళ్యాణనిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్ సకృదాయ మంగళం. నీలాచల నివాసాయ నిశ్చాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. జై జగన్నాథ. నారాయణ రుంధాం కుశవర్జలాంచనం త్రివిక్రమతశ్చరణాం భదయమూర్ధామం కరిషి బ్రహ్మాన్ గణాక్ష పరిపూర్ణతా సిద్ధిర శ్రీ జగన్నాథ దేవత ప్రసాద మత్స్యావతార.
వీడియో ఛానల్ రెడ్ సారీస్ లో నిండు.
కళ్యాణనిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్ సకృదాయ మంగళం. నీలాచల నివాసాయ నిశ్చాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. జై జగన్నాథ. నారాయణ రుంధాం కుశవర్జలాంచనం త్రివిక్రమతశ్చరణాం భదయమూర్ధామం కరిషి బ్రహ్మాన్ గణాక్ష పరిపూర్ణతా సిద్ధిర శ్రీ జగన్నాథ దేవత ప్రసాద మత్స్యావతార.
ఛానల్ అంతా రెడ్ సారీస్ లో నిండు.
పాదరక్షలు చెప్పుల స్టాండ్లోనే పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నామండి. సార్ నాకు తీయండి సార్. స్వామివారి దర్శనార్థం రెండు వందల రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు.
ఎండలో నిలబడాలని ఆగారు.
అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ జగన్నాథ స్వామి నమః. అమ్మ స్వామి గోత్రోద్భోష శ్రీనివాస నామదేశ జలజాక్ష నామదేశ యామిని నామదేశ ఐశ్వర్యాభిష్టకామ్యార్థబల మనస్సంకల్ప జగన్నాథ స్వామి ఐశ్వర్యాభిష్టకామ్యార్థబల మనస్సంకల్ప జగన్నాథ స్వామి అయిపోయిందా?
నమో భగవతే వాసుదేవాయ. శతమానం భవతి శతాయు ప్రజతేంద్రియాయ సేవేంద్రియే ప్రతిష్ట మనోవాంఛా ఫలిష్టకామ్య.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.